ఆశ ఉన్న వారిని కాదు, ఆశయం ఉన్న వారిని గెలిపించుకుంటే ఊరు అభివృద్ధి చెందుతుంది అంటూ తనదైన శైలిలో బూరా దేవానంద్ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. వేములవాడ అర్బన్ మండలం మారిపాక గ్రామంలో బూరా దేవానంద్ జోరుగా సర్పంచ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి తిరుగుతూ లేడీస్ పర్సు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో తనను గెలిపించాలని ప్రజల నుండి ఓట్లను అభ్యర్థిస్తున్నారు. తనకు డబ్బుపై కానీ అధికారంపై కానీ ఎలాంటి ఆశ లేదని, కేవలం గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ పుట్టిన ఊరుకు తన అంతగా ఏదైనా చేయాలన్న తపనతోనే గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నానని అన్నారు. విదేశం నుండి తిరిగి వచ్చాక గ్రామంలో కుంటుపడిన అభివృద్ధిని చూసి చెల్లించిపోయి ఎలాగైనా సరే గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామన్న తపనతోనే సర్పంచ్గా పోటీ చేస్తున్నాను అని స్పష్టం చేశారు. గ్రామస్తులు సైతం తనకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నారని, ఈసారి మారుపాకలో మార్పు మొదలైందని, ఒక కొత్త వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకునేందుకు ప్రజలు సిద్ధపడ్డారని ఆశాభావం వ్యక్తం చేశారు. లేడీస్ పర్స్ గుర్తుపై ఓటు వేసి ఒక్క అవకాశం ఇవ్వాలని గ్రామస్తులను వేడుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా మార్పాక గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిత్వానికి ఎంతోమంది నామినేట్ చేశారు ఇక్కడ. కానీ వాళ్ళందరూ ఒక ఆశతో నచ్చారు, సర్పంచ్ పదవి మీద ఆశతో నచ్చారు. నేనేమో ఒక ఆశయం కొరకు వచ్చిన. ఆశకి ఆశయానికి చాలా భేదం ఉంటుంది. ఆశతో నచ్చిన వాళ్ళు ఊరి మీద ఏ రకంగా ఇంతకుముందు ఆల్రెడీ గెలిచిన వాళ్ళే మళ్ళీ వివిధ రూపాల్లో నచ్చారు అన్నమాట. వచ్చి మరి వాళ్ళు ఏం అభివృద్ధి చేసారు, ఎలాంటి అభివృద్ధి చేసారు అని ప్రశ్నించే తత్వం కూడా యాక్చువల్లీ మా మార్పాక గ్రామంలో ప్రజలది పోయింది. అడగలేకపోతున్నారు పాపం. వాళ్ళ యొక్క క్యారెక్టర్లెస్ ఏమంటారు కదా దాని, ఉద్రహంకారమైన అహంకారపూరిత మాటలకు వాళ్ళు ఎదురు తిరగలేకపోతున్నారు. సో బీయింగ్ ఏ ఒక ఎన్ఆర్ఐగా నేను ఫస్ట్ టైం ఎవరి సపోర్ట్ లేకుండా, ఏ పార్టీకి తొత్తు కాకుండా ఇండిపెండెంట్గా నిలబడ్డా. ప్రజలందరికీ తెలుసు నిలబడ్డ వ్యక్తులు ఎలాంటి వారని చెప్పి. సో ప్రజల మద్దతు ఏ వాడకట్టుకైనా కానీ నాకు చాలా విపరీతంగా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. ఈసారి ఖచ్చితంగా ఒక మార్పునైతే ప్రజలు కోరుకుంటున్నట్టు నాకు స్పష్టంగా అర్థమైంది. వాళ్ళ మార్పుకు అనుకూలంగా వాళ్ళ ఆశలు నేను వమ్ము చేయనని చెప్పి, అభివృద్ధి అంటే ఏమిటో నేను చేసి చూపిస్తానని ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా నేను ప్రతి ఇంటింటికి నేను చెప్పుకుంటూ వస్తున్నాను. ఇంతవరకు కూడా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కానీ పల్లెలు పల్లెలుగానే ఉన్నాయి. చెప్పుకోవడానికి మాత్రమే పల్లెలు పట్టుకొమ్మలు అని చెప్పి అంటారు, కానీ యాక్చువల్లీ అలా జరగడం లేదు. ప్రతి పల్లెటూరులో ప్రతి పార్టీ తరఫున గెలిచిన నాయకుడు గెలిచే ముందు ఓ మాట, గెలిచిన తర్వాత ఓ మాట అన్నట్టు తయారైపోయింది. ప్రతి ఒక్క వ్యక్తి అభివృద్ధిని మర్చిపోయి తన స్వలాభం కోసం ఎంత దోపిడీకైనా తెగబడుతుండ్రు. అలాంటి వ్యక్తి మాకు ఇంకా అవసరమా ఈ ఊళ్ళే అని చెప్పి నేను అడగకముందే, నేను క్వశ్చన్ చేయకముందే ప్రజలందరూ తిరగబడుతున్నారు. కాకపోతే వారి యొక్క చేష్టలు కొంచెం భయపడి వెనకడుగేస్తారు, కానీ సైలెంట్ ఓటింగ్ అనేది చాలా జరిగిపోతుంది ఈసారి. ఈసారి మార్పు మాత్రం మార్పాకలో ఖచ్చితంగా తథ్యమవుతున్నది. మార్పాక ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, దయచేసి మీరు ఒకసారి ఓటు వేసేటప్పుడు చాలా బాగా ఆలోచించండి. ఓటు అనేది వృధా చేయకూడదని నా ఆవేదన. నిలబడ్డ వారు ఎసొంటోళ్ళు, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలు ఎసొంటి, మనస్తత్వాలు ఎసొంటి, ఇంతకుముందు ఏం చేసిర్రు, మళ్ళీ వాళ్ళకు ఓటేస్తే ఏం చేయబోతారు ఈ ఊరి మీద అని నాకంటే నా ప్రజలకే ఎక్కువ తెలుసు. కనుక దయచేసి ఈసారి ఒక కొత్త వ్యక్తిగా ఎలాంటి రిమార్క్ లేకుండా మీ ముందొచ్చి నిలబడ్డా. మీ సమస్యల గురించి, మన ఊరు బాగు గురించి, అభివృద్ధి గురించి ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా నేను కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కావచ్చు, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కావచ్చు, వాటిపై ఎలా పోరాడి, ఎలా సాధించాలి, ఎలా నా ప్రజలకు హెల్ప్ చేయాలని చెప్పి నాకు పూర్తి అవగాహనతో అంటున్నా. కొంతమంది ఏమనుకుంటారు, సర్పంచ్ పదవి అంటే కేవలం ఊళ్ళు మన రోడ్లు ఊడవాలి, తంబాలే బల్బులు చేపిస్తే చేంజ్ చేపిస్తే అయిపోతుంది అని చెప్పి అనుకుంటారు. కనీసం మినిమం ఇంగిత సెన్స్ లేకుండా ఏమనుకుంటారు నాకు అర్థం కాదు. ఒక చిన్న పిల్లగాడు ఎడితే కదా ఒక చాక్లెట్ బిస్కెట్ ఇచ్చినట్టు అంత ఈజీ కాదు. ఒకసారి ఆలోచించాలి, అసలు నేను సర్పంచ్ పదవికి నిలబడటం నేను అర్హుడినా కాదా, నా అర్హతలు ఉన్నాయా లేదా, నేను సక్రమంగా నిర్వహిస్తానా లేదా అని ఆలోచన పోకుండా లేకుండా నేను 10 ఏళ్ళ నుంచి ఉన్నా, <clears throat> నేను 20 సంవత్సరాల నుంచి ఉన్నా కనుక నాకే ఓటేయాలి. ఈ అడుక్కునే స్వభావం కాక నువ్వు ఏం చేస్తావో చెప్పు ఫస్ట్, నీలో ఉన్న టాలెంట్ ఏంటో చెప్పు ఫస్ట్, నువ్వు ఏ రకంగా చేస్తావో చెప్పు ఫస్ట్. ఇవేమి లేకుండా ఏ కాడు కొత్త వ్యక్తి, అతనికి ఏం తెలుసు, మాకంతా తెలుసు. ఎవరైనా కొత్త వ్యక్తి రా బాబు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎవరు కూడా తల్లి గర్భం నుంచి నేర్చుకొని రాలేడు. భూమి మీద పుట్టిన తర్వాతనే తన యొక్క మంచి పనులు చేయడం వల్ల మంచోడా చెడ్డోడా అని చెప్పి నిరూపించబడుతుంది. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఎంత మంచోనో మీకే తెలుస్తుంది అని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఒకసారి అయితే మీ యొక్క మీరు చేసిన అరిక ఏమంటారు దాన్ని, దోపిడీ కావచ్చు, అరాచకత్వం కావచ్చు, ఏంటి అన్నది <clears throat> బయటపడతారు. మీకు కూడా స్పష్టంగా తెలుసు, నాకు అర్థమైపోయింది. అందుకే మీరు రావద్దు, వీడు రావద్దు అని చెప్పి మీరు అంతా ఒకటేనా అని చెప్పి నాకు అర్థమైపోయింది. కానీ ప్రజలు మాత్రం ఈసారి గట్టిగానే బుద్ధి చెప్తారు, ఇది మాత్రం గుర్తుంచుకోరు. మీరు ఎంత వ్యంగ్యంగా మాట్లాడినా, నా వెనక ఎంత గోతులు తయారు చేసినా, ఎంత ముఠా కట్టి వచ్చినా కానీ ఈసారి మార్పాకలో మార్పు మాత్రం తథ్యం అని చెప్పి నేను గంటా పదంగా చెప్తున్నా. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మీరు ఓటేసే వ్యక్తి ఒక విజ్ఞతతో ఓటేయండి. ఓటేసిన తర్వాత నేను భయంతో భక్తితో పనిచేసి పెడతా కానీ మందిలాగా ఇతరుల దాకా ఎప్పుడు కూడా అహంకారంగా మాట్లాడా. గెలిచిన తర్వాత ఓ మాట, గెలవక ముందు ఓ మాట అనేది నా స్వభావం కాదు. ఆ మాట నాకు నా తల్లి నేర్పియలేదు. కష్టపడి పైకి వచ్చిన వాడిని వేరే వాళ్ళలాగా రాబరీ చేసి మోసాలు దగా కుట్రలు చేసి పైకి రాలేదు. నేను క్లీన్ అండ్ గ్రీన్ పర్సన్ని. బయట జల్సాలకు అలవాటు పడి ఒక వ్యక్తిత్వాన్ని పోయి అంత అప్పుల పాలై నేను ఊరి మీద పడి దోసుకోవడానికి సర్పంచ్ పదవిలో నేను పాల్గొనడం లేదు. నా క్యారెక్టర్ మంచిగున్నదని మీ అందరికీ తెలుసు కనుకనే నేను ధైర్యం కొద్దీ దమ్ము ధైర్యంతో నేను మిమ్మల్ని అడుగుతున్నా. దయచేసి ఈసారి మార్పు కోరుకుందాం. నా కోటాలని మరోసారి నేను అభ్యర్థిస్తున్నా. జై బ్యాగ్ గుర్తుకే, బ్యాగ్ గుర్తుకే.